ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి జన్మదినమైన రధసప్తమిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండగగా గుర్తించడం ఆనందంగా ఉంది. 3 రోజుల పాటు శ్రీకాకుళంలో సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, క్రీడా పోటీలు ఘనంగా నిర్వహించామని శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. ఆదివారం నిర్వహించిన శోభాయాత్ర నా భూతో నా భవిష్యత్ అనుకునేలా సాగింది. గతంలో సుమారు 5 కిలోమీటర్ల దూరం నడిస్తే గాని స్వామివారి దర్శనం అయ్యే పరిస్థితి ఉండేది కాదు. కానీ నేడు భక్తుల సౌకర్యార్థం 500 మీటర్ల నుండి 250 మీటర్ల వరకు భక్తులు చేరుకుని స్వామివారిని దర్శించుకునేందుకు అవకాశం కల్పించామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకానికి డిపిఆర్ని పంపించడం జరిగిందని, నిధులు వచ్చిన వెంటనే మాడవీధుల నిర్మాణం, ప్రతిరోజు అన్నదాన సౌకర్యం, వసతులు ఆధునీకరణ వంటివి చేపడతామన్నారు. అదేవిధంగా అరసవల్లి దేవాలయంతో పాటు గార మండలం శ్రీకూర్మం దేవాలయం, సాలిహుండం వేణుగోపాలస్వామి దేవాలయంను అభివృద్ధి చేసి శ్రీకాకుళాన్ని గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వివరించారు.
అరుణ కిరణాలు ప్రసరింపజేసే ఆది నారాయణ, అరుణ కిరణాలు ప్రసరింపజేసే ఆది నారాయణ, సర్వలోకాలు.
ముందుగా జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, అందరికీ, తెలుగువారు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు అందరికీ, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా వెలుగునిచ్చేటటువంటి ఏకైక పూజలు అందుకుంటున్న సూర్యనారాయణ స్వామివారి దేవాలయం, అరసవిల్లిలో ఉన్నటువంటి దేవాలయాన్ని రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన జిల్లాలో ఇంత ప్రాముఖ్యం కలిగినటువంటి దేవాలయం ఉండడం మనందరి అదృష్టం. ఈరోజు దాన్ని రాష్ట్ర పండుగగా మనం 3 రోజులు ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు, ఎంతమంది వచ్చిన భక్తులు, 30 ఎకరాల్లో మేము పార్కింగ్ ఏర్పాటు చేశాం. 2 లైన్లు డైరెక్ట్గా ఫ్రీ లైన్లు ఏర్పాటు చేశాం. అలాగే ర్యాంప్స్ వేసాం అక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే త్రాగునీటి సదుపాయం కల్పించాం. అలాగే టాయిలెట్స్ 200 మొబైల్ టాయిలెట్స్ తెప్పించాం. 45,000 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టాం. ఇది కాకుండా ఎన్జిఓస్ దాదాపు 30,000 మందికి వాళ్ళు టిఫిన్లని, అలాగే మజ్జిగలని ఏర్పాట్లు, బిస్కెట్స్ అని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా సామాన్యమైన భక్తుడికి అన్ని సౌకర్యాలతో వీలైనంత దగ్గరగా ఆలయం వద్దకు తీసుకొచ్చి ఇక్కడ మనం ఆ పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది.